భారతదేశంలో హిందూ దేవాలయాలన్నిటికీ ఇనాం భూములు ఇచ్చిందంతా కూడా ముస్లిం మైనార్టీ సోదరుల యొక్క పరిపాలనలో ఆనాడు మధ్యకాలంలో ఉన్నప్పుడు వచ్చినాయి. బ్రిటిష్ వాళ్ళు ఇచ్చేది కాదు. మీరు చూడండి, ఆ పేర్లు కూడా అన్ని ముస్లిం పేర్లే ఉంటాయి. ఫలసాయం తీసుకొని ఆ దేవునికి ఆరాధించడానికి, దేవుడిని పూజించడానికి, దేవునికి సేవ చేయడానికి ఇచ్చినటువంటి భూములు ఇవన్నీ. మరి ఆ భూములన్నీ ఇప్పుడు ఏమైనాయి ఉంది. ఎందుకంటే మాదిగ దండోరా వచ్చిన తర్వాత అన్ని కులాల దండోరాలు వచ్చినాయి. అర్థమయ్యి హక్కుల కోసము పోరాడేటువంటి పరిస్థితి బద్ధమైంది, ధర్మబద్ధమైంది. అట్లాగే ఇది సామూహిక.
చేస్తున్నప్పుడు ఒక ధర్మకర్త తన కుటుంబీకులు ఔరంగజేబ్ కాలం నుండి ఇనాంనామా కింద ఇది పొందారని చెప్పి ప్రజెంట్ చేస్తే హైకోర్టు జడ్జి ఆశ్చర్యపోతూ ఏమన్నాడు అంటే, ఔరంగజేబ్ అంటే దేవాలయాలు కూర్చాడు అని చెప్పి చరిత్ర రాశారు, ఆయన ఇనాములు ఇచ్చాడా అని చెప్పేసి. ఆ తర్వాత ఆయన అలీగఢ్ యూనివర్సిటీ సెంట్రల్ లైబ్రరీ వెళ్ళి చూస్తే ఈ భారతదేశంలో అత్యధికంగా దేవాలయాలకు ఇనాములు ఇచ్చిన వాడు ఔరంగజేబ్, వాళ్ళ మొఘలాయి వంశంలోనే అత్యధికంగా ఇచ్చినవాడు. అలాగే ఇంకొకటి ఉంది ఆయన చరిత్రలో, మక్కా నుండి కొద్దిమంది ఈ దేశానికి వచ్చి మాకు సహాయం, అప్పుడు వాళ్ళ దగ్గర పెట్రోల్ లేవు, ఇవేమీ లేవు, పేదరిక దేశం, కేవలం ఖర్జూరాల మీద బతికే దేశం. డెవలప్మెంట్ కోసం అడిగితే ఈ దేశంలో అత్యధికంగా ఉన్న సమాజం హిందూ సమాజం. వాళ్ళ నుంచి వచ్చే జిజియా వాళ్ళ మీద ఖర్చు పెట్టాలి కానీ దాంట్లో నుంచి తీసి నీకు కావాలంటే జకాత్ ఎవరైనా ధనవంతులు ఇస్తారేమో వాళ్ళ దగ్గర తీసుకో, ఇదో నా నుంచి ఇచ్చిన ఈ ధనం అని చెప్పేసి కొద్దిపాటి ధనం తన ఖురాన్లు టోపీలు కుట్టి ఏదైతే ఖురాన్లు రాసి టోపీలు కుట్టి వచ్చిన ధనాన్ని ఆయన ఆ రోజు ఇచ్చిన విషయం చరిత్రలో చదివితే అర్థమవుతుంది. కానీ ఆయన చూస్తే హిందూ వ్యతిరేకి అలా ఇలా చూపించడం జరిగింది. ఇదేంటి అంటే బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన గదర్ సన్నివేశం తర్వాత హిందూ ముస్లిం తగాదాల కోసం ఔరంగజేబును వాడుకోవడం జరిగింది. అదే వాడుకోవడం ఈ రోజు వరకు ఆర్ఎస్ఎస్ వాడుకుంటుంది. అలాంటి వాడుక ద్వారా ఏదో ఇక్కడ జరిగిపోయిందన్న విషయాన్ని క్రియేట్ చేసి హిందువుల్లో లేని విషబీజాలు నాటి ఇప్పటి వరకు పబ్బం గడుపుకుంటూ వచ్చింది. అయితే అన్న చెప్పినట్టుగా వారు వారి అజెండా మీద పనిచేస్తున్నారు. అజెండాకు వ్యతిరేకంగా జరగాల్సిన పని ఏంటంటే తను ఇచ్చిన సలహా మేరకు ఎవరైతే పార్లమెంటరీ వ్యవస్థలో గట్టిగా నిలబడ్డారో వారిని మరింత అవేర్ చేస్తూ ప్రజా ఉద్యమాల ద్వారా, నిన్న నేను చెప్పితే ఒక ఆప్షన్ ఏమన్నారు అంటే ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీ నిర్ణయం తర్వాత ఉద్యమానికి వెళ్దామన్నారు. వాస్తవం అది కాదు, వివరించాలి, మీకు అర్థమై ఉంటుంది. మనం ఉద్యమిస్తే పార్లమెంటరీ కమిటీకి గుండెలో దడబుట్టి ఏం మాట్లాడాలో అలా మాట్లాడుతుంది. ఉద్యమం చేయకుండా ముస్లిం సమాజం నుంచి ఏ రెస్పాన్స్ లేదు, ముస్లింలందరూ కూడా మోడీ గారి నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు అన్న ఆలోచనతో అక్కడ కూర్చున్న ఎంపీలు గాని ఆలోచిస్తే మోడీ ఏం కోరుకున్నాడో అది చేసి చేతికి ఇస్తారు. కాబట్టి షార్ట్ టైంలో చంద్ర కూడా తన మాట ఉంచితే ఆ తర్వాత మనం కమిటీ ప్రకటించుకున్నాం.
మాట్లాడు.
కూడా కంప్లీట్ గా తన చెప్పు చేతుల్లోకి తీసుకున్నాడు. ఎవరో చెప్తా ఉన్నారు, అమెరికాలో జరిగినటువంటి ఒక సమావేశంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ ఎవరైతే ఉన్నాడో ఇప్పటికిప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ అండర్ కంట్రోల్ ఆర్ఎస్ఎస్ అని అవుట్ రైట్ గా చెప్తా ఉన్నాడు. అవుట్ రైట్ గా చెప్తా ఉన్నాడు. మనం ఏమనుకుంటా ఉంటామంటే మొన్న జరిగినటువంటి జనరల్ ఎన్నికల్లో ఒక మేరకు ఆ బీజేపీని కట్టడి చేసినట్లే సీట్లు తగ్గించినాము, సొంత బలం నుంచి కొంత బలాన్ని తీసుకోవాల్సిన దశకు తీసుకొచ్చినాము అనేటువంటిది మనం అనుకుంటా ఉన్నాం. కానీ మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ ఆలోచనల్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కావడం లేదు. తన హిడెన్ ఎజెండా ఏదైతే ఉందో హిడెన్ ఎజెండా అనేటువంటి నిరంతరం అమలు చేయడానికి కావలసినటువంటి ప్రాతిపదిక ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు, దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాడు. ఆ క్రమంలో తనను సపోర్ట్ చేసేటటువంటి ఏ వర్గం ఏదైతే ఉందో చంద్రబాబు, నితీష్ కుమార్ వీళ్ళిద్దరి బలం అంటాం మామూలుగా సపోర్ట్. ఆ సపోర్ట్ ఏ మేరకు ఉంటుంది? వీళ్ళు ఏమైనా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, దేశ ప్రజల ప్రయోజనాలు, మైనార్టీల ప్రజల ప్రయోజనాలు కాపాడేదానికి ఉంటాయా ఉండవా అనేటువంటిది మనం గడిచిన అనేక పర్యాయాలలో జరిగినటువంటి నిర్ణయాలలో ఎక్కడా కూడా దేశ ప్రజల ప్రయోజనాల కంటే వ్యక్తిగత ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజన ప్రయోజనాలు కోసమే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. బీజేపీకి వ్యతిరేకంగా ఇండియా కూటమి ఏర్పాటుకు నామకరణం చేసినటువంటి వాడే నితీష్ కుమార్. ఆర్గనైజ్ చేసింది who is organised by India కూటమి, నితీష్ కుమార్. వాడు ఉన్నటువంటి యూటర్న్ తీసుకొని పోయి ఇండియా కూటమిలో జాయిన్ అయినాడు. అంటే ఇక్కడ ఏమి వేరే ఒక ప్రాతిపదిక అనేది ఏమి లేదు, రాజకీయ స్వార్థ ప్రయోజనాలు తప్ప ఇంకొకటి లేవు అనేటువంటిది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం.
ఇంకా చాలా విషయాలు అందులో ఏమంటే బీజేపీ యొక్క యాటిట్యూడ్ను మనం గమనించాల్సింది ఏమంటే సున్నితమైనటువంటి అంశాలు చేస్తున్నాడు, అది వేదికపైకి తీసుకొస్తాడు, చర్చకు పెడతా ఉన్నాడు. చర్చించడం ద్వారా మిగిలిన వర్గాలను యునైట్ చేయాలా అంటే నిరంతర ప్రయత్నం అది. ఆయా రాష్ట్రాలలో బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ యొక్క ఆలోచనను మరింత రాజకీయ చైతన్యంగా మార్చడానికి కావలసినటువంటి నిరంతర ప్రయత్నమే ఇలాంటి ఘటనలన్నీ కూడా. అయితే మనం కూడా ఉన్నాం ఇండియా కూటమి సారథ్యంలో చాలా రకాలైనటువంటి పార్టీలు, సంఘాలు, రంగాలు కొంత ఐడియాలజికల్ గా ఇండియా కూటమి ఇస్ ఇప్పటికిప్పుడు స్ట్రాంగెస్ట్ ఆర్గనైజేషన్ దేశంలో. మనం దానికి దర్పణం పట్టేటువంటి పద్ధతిలోనే రాహుల్ గాంధీ యొక్క ఉపన్యాసం మతాలకు సంబంధించినటువంటి అంశాలలో మీరేం చెప్తా ఉన్నారు, దేశ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాన్ని గంటల తరబడి ఉపన్యాసం ఇస్తా ఉంటే దేశ ప్రజలు అటెన్షన్ క్రియేట్ చేస్తున్నారు. విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలను మనం జనానికి ఎప్పటికప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, భాష పేరుతో రకరకాలైనటువంటి విధానాలు ఏవైతే తెస్తున్నాడో వాటిపైన మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసే క్రమంలో కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. మన రాజకీయంగా వచ్చేటప్పటికి జెండాలు వేరైతా ఉన్నాయి. ఒకటే, ఈ దేశంలో బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా గొంతు కోసి తల పక్కన పెట్టినా కూడా ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటువంటిదే కమ్యూనిస్ట్ పార్టీల యొక్క ఆలోచన విధానం, సిద్ధాంతం, భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ కూడా. ఆ క్రమంలో చేసే పోరాటాలలో కూడా మన ఆలోచన విధానంలో కూడా మార్పు రావాలి. చంద్రశేఖర్ అన్న చెప్పినాడు, మెదళ్లకు పదును పెట్టాలి. మనం పనిచేసేటటువంటి వ్యతిరేకంగా ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాటిని కూడా కంట్రోల్ చేయాలనేటువంటి ఒక చట్టం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే దాన్ని వ్యతిరేకించారు. దాన్ని తాత్కాలికంగా వెనక్కి తగ్గి సర్దుబాట్లతో, సవరణలతో మళ్ళా తెస్తామని చెప్తున్నారు. అంటే ఉన్నటువంటి మనకున్నటువంటి వెసులుబాటు ఇప్పటికే దేశంలో అన్ని ఛానళ్ళు బాహ్య ప్రపంచానికి తెలియజేసే క్రమం లేదు. కాబట్టి ఉన్నటువంటి ఏకైక సాధనం సోషల్ మీడియా. సోషల్ మీడియా సామాజిక స్వాతంత్ర్యాన్ని కోరుకుంది. ఆ మూడు రంగాల పైన దాడి చేస్తా ఉండేది బీజేపీ. ఈ మూలాలను దెబ్బ కొట్టాలా, ఆ ప్రాపర్టీస్ ను కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి తీసుకోవాలా, తద్వారా వీళ్ళకు స్వేచ్ఛ లేకుండా చేయాలనేటువంటి ఆలోచన దుర్మార్గపూరితమైనటువంటి. అందులో వచ్చినటువంటివే ఇవన్నీ కూడా కమిటీ అయినటువంటి. కమిటీకి శాంటిటీ కూడా ఉండదు. ఎందుకు వేయాలి కమిటీ? కమిటీ వేయడానికి ఏ ఏ అబ్జెక్షన్స్ ఏముంటాయి? ఎవరైనా ఏదో మాకు ఈ కమిటీ వేసి మమ్మల్ని ప్రాపర్టీస్ ఒక ఆర్డర్లో పెట్టమని ఎవరైనా అడుగుతా ఉంటారు. ఇదేం లేదు. ఎవడు దానం చేసినటువంటి భూముల పైన నీ పెత్తనం ఏంటి?
ఆ సమాజానికి సంబంధించినటువంటి లావాదేవీలు ఇంకొకటి ఇంకొకటి ఏమైనా ఉంటే కూడా అండర్ కంట్రోల్ అవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా అవుట్ రైట్ గా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. దానికంటే ముందు ఒక ఉద్యమ కార్యాచరణ కూడా మనం ప్రజాక్షేత్రంలోకి పోవాలనుకున్నప్పుడు, ఒక దీర్ఘకాలికమైనటువంటి పోరాటం తీసుకురావాలనుకున్నప్పుడు దీని యొక్క పర్యవసానం, ఈ చట్టం యొక్క ఈ ఈ పార్లమెంటరీ కమిటీ వేయడానికి కారణం ఏంటి, ఆ సవరణ చేయడం వెనక ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, ఒక వివరంగా తెలియజేసేటటువంటి ఒక కరపత్రం రూపొందించి కార్యాచరణ కూడా ఈ రోజు బట్టి పట్టు రేపు స్లిప్ టెస్ట్ అనేటువంటి పద్ధతి మానుకోవాలి. తెల్లారితే ఉద్యమం చేయాలనేటువంటి ఆలోచనకు పోవద్దు. ఈ రోజు ఒక కార్యాచరణ ప్రకటిద్దాం, వారమా పది రోజుల కూడా ఇన్వాల్వ్ చేయాలి. సామాన్య ప్రజలను మనం ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేసి ఉద్యమంలో నిలబెట్టగలుగుతామో అది పది కాలాల పాటు దీర్ఘకాలికంగా నిలబడుతుంది. అట్లా చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ ఉంటే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.